సెప్టెంబర్ ఏడో తేదీ భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల ఆరు నెలల పాటు బ్రహ్మాండంగా చక్రం తిప్పి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అందుకోబోతున్న నాలుగు రాశులు ఏంటంటే ధనుస్సు రాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళు మాత్రం జాక్పాట్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం గ్రహణం సందర్భంగా గ్రహణం పూర్తయిపోయిన తర్వాత గ్రహణ శాంతి చేసుకోవటం, గ్రహణ దానాలు ఇచ్చుకోవటం ఇలాంటివి చేయటం ద్వారా సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి సింహద్వారం దగ్గర మీ తలుపు తట్టాలన్నా, చిరకాలం తరతరాలకు ధనానికి లోటు లేకుండా ఉండాలన్నా ఎలాంటి శక్తి